Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదు మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నేనైతే తెప్పిస్తానండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు మంచి వెహికల్ అయితే తెప్పిస్తాను. వెహికల్ మొత్తం చెక్ చేసి మీకు అయితే తెప్పిస్తాను నేను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Swift Dzire V D I variant అండి. రెండు వేల పదహైదు model vehicle, total original vehicle. ముప్పై మూడు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నేను మొత్తం వెహికల్ చెక్ చేసి వీడియో అయితే తీస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. Hundred percent non accidental vehicle, total genuine బండి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోరు, బంపర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. Hundred percent original vehicle. Tyres వచ్చేసి మీకు కంపెనీ నుంచి టైర్స్ ఉన్నాయి. ఒక forty to fifty percent tyres condition అయితే ఉంది. కంపెనీ నుంచి టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు వెహికల్. రెండు వేల పదిహేను మోడల్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ముప్పై మూడు వేలు అయితే తిరిగింది. నేను చూసిన డిజైర్లలో ఇది బెస్ట్ వెహికల్ అండి. ఇది మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది అయ్యా ఒకసారి చూడవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. టైమింగ్ చైన్ చూడొచ్చు మీరు. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. మీకు ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ కంపెనీ లేబుల్స్ సహా అదే విధంగా అయితే ఉంది. మీరు ఒకసారి చూడొచ్చు. మీరు చూడవచ్చు కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్, చిన్న నట్టు బోల్ట్ కూడా ఇప్పలేదండి వెహికల్కి. అంత బాగుంది వెహికల్ అయితే. చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి అనుకోండి, హెడ్ లైట్స్ అనుకోండి, ఏవి కూడా డ్యామేజ్ అయితే లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్, ఆయిల్ చెమ్మలు అటువంటివి అయితే ఏం లేవు వెహికల్లో. డిజైర్ కావాలని చాలా మంది అయితే ఫోన్ చేసినారు నాకు. వాళ్ళ కోసం అయితే వీడియో తీస్తున్నాను. సో చూడొచ్చు బాన్లెట్ సీల్డ్ కూడా ఏ విధంగా ఉందనేది కూడా. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ నుంచి ఏ విధంగా थोड़ा गाना बंद करो. కంపెనీ యొక్క సీల్డ్ కూడా అదే విధంగా అయితే ఉంది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. మొత్తం చూడొచ్చు మీరు. ఢిల్లీ నెంబర్ వెహికల్. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ తీసుకుంటే మీకు ఒక ఫార్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. డోర్ మీద అయితే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మీకు దూరం నుంచి అయితే కనపడవు, దగ్గర నుంచి చూస్తే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్ మీద. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి ఆటో ఫోల్డ్ మిర్రర్ బటన్ అండి. బండి ప్రెస్ చేస్తే వెహికల్ మిర్రర్స్ అనేది ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతాయి. నాలుగు windows power windows, power steering ఉంది వెహికల్కి. పవర్ స్టీరింగ్ ఉంది వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇది అది చూపిస్తాను. రీడింగ్ కూడా చూడొచ్చు. ముప్పై మూడు వేల ఎనిమిది వందలు అయితే తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. మీరు చూడొచ్చు, డాష్ బోర్డ్ కూడా ఎంత నీట్గా ఉందో చూడొచ్చు. డాష్ బోర్డ్ సిస్టమ్ అనుకోండి, ప్రతిదీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. దీని గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. సీట్ కవర్లు వచ్చేసి కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయండి. కంపెనీ యొక్క సీట్ కవర్లే ఉన్నాయి. సీట్ కవర్స్ కంపెనీ యొక్క సీట్ కవర్సే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. కంపెనీ యొక్క సీట్ కవర్సే ఉన్నాయి. మీరు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చేసి మీకు సేమ్ ఉన్నాయి. Thirty to forty percent back side tyres tyres కూడా ఉన్నాయి. మీరు బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు, వెహికల్ యొక్క look. Swift Dzire V D I variant ఇది. మీకు స్విఫ్ట్ డిజైర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు ఒకసారి. మీకు స్విఫ్ట్ డిజైర్ అనేది ఇంతవరకు వాడలేదండి. డిక్కీలో ఎటువంటి పేస్టింగ్ అటువంటివి అయితే ఏం లేవు. చాలా నీట్గా అయితే ఉంది బండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఎక్కడ మిస్ అయితే కాలేదండి. చూడొచ్చు మీరు. బండి అయితే చాలా బాగుందండి బండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి బండి ఇది. భయ్యా ఏ మొబైల్ ఫ్రెండ్స్, మీరు వెహికల్ వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేను model మారుతి సుజుకి Swift Dzire V D I variant. Reading వచ్చేసి ముప్పై మూడు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ వచ్చేసి thirty to forty percent tyre condition అయితే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్ అయితే ఉంది వెహికల్. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్ కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు ఇంజన్ కూడా చూపించినాను. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. నేను డిజైర్ నాకు చాలా మంది అడిగినారు, కానీ నేను నాకు వెహికల్స్ నచ్చక నేను ఎవరికి కూడా చెప్పలేదు. ఈ వెహికల్ బాగుంది కాబట్టి నేను వీడియో తీస్తున్నాను. మొత్తం చెక్ చేసుకున్నాను, వెహికల్ బాగుంది కాబట్టి వీడియో తీస్తున్నాను. అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. టోటల్ ఒరిజినల్ బండి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. ఎక్కువ బార్గెనింగ్ కూడా లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.